కత్తి పట్టుకో.
ఆంటీ మీరు రన్నా.
హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మా బాబు బర్త్డే నైటు పన్నెండింటికి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి బాగా
ఆ, పాడు పాట. మధ్యలో బండి వస్తుంది, అది ఎట్లా పంపిస్తారు ఇప్పుడు?
వాడు పోతలే నాటి కానీ
కేక్ చూడండి, మా చిన్నోడు చేయించాడు. ఒక్కొక్క అక్షరం పైన కేక్ అంట, అదేంటో నాకు తెలియదు.
సే వాడు పోవంటా పక్కకి ఆపురా.
అది చూడండి, నేను ఫస్ట్ టైం చూసా. అంటే మీకు ముందే తెలిసి ఉంటుంది, బట్ నాకు అట్లా
వాడికి కూడా కేక్ ఇద్దామా?
పక్కా పోవచ్చు తర్వాత తర్వాత
అక్షరం అక్షరం కూడా చేపిస్తారని నాకు కూడా ఇప్పుడు అర్థమైంది.
పోయే పోయే
చూడండి, తినడం తక్కువ, రుద్దుకోవడం ఎక్కువ అండి బాబు.
అబ్బా, ఎక్సలెంట్ డ్రైవింగ్ అది అది
మొత్తం మొహాలకు వేసుకొని రుద్దేసుకున్నారు అందరూ కలిసి కేక్ మొత్తము.
మంచితన ఆయన.
అది చూడండి, వాడి ఫ్రెండ్స్ అంతా వాళ్ళంతా మొత్తము.
అగ్గి పెట్టేయండి స్వామి.
నైట్ పన్నెండు అయింది.
హలో అండి, మా బాబు బర్త్డే నైట్ ట్వెల్వ్కి ఇక్కడ చేస్తున్నారు.
మేము బాత్రూమ్కి వెళ్తున్న కేకు నా చిన్నోడు లేపుతుండే, నమ్మారా. ఇంకా అన్నయ్య అక్కడ కేక్ కట్ చేస్తుంది, వెళ్దాం రా అని చెప్పేసి ఇంకా అన్ని
ఆంటీ రన్ ఆంటీ.
కానీ కానీ మీరు కట్ చేస్తున్నారు.
కేకులు అన్నీ తెప్పించారు.
ఆంటీ పక్కన పెట్టురా.
వాళ్ళ సర్కిల్ మొత్తం
ఆంటీ వస్తుంది, నువ్వు వెలిగి స్వామి.
మీరు కానీ ఆయన, మీ తర్వాతనే కానీ ఈడ కానీ
రాత్రి ఏడెనిమిది కేకులు ఏమో కట్ చేశారండి అంతా కలిసి.
లేదు.
రామా
లేదు
ఆ, చాలా బాగా
అంటే
లేదు
ఎంజాయ్ చేశారు చూడండి.
వెలిగి
వీడికి మంచి లక్ ఉంటుందండి మా పెద్దోడికి మటుకు. ఏమున్నా ఏం లేకపోయినా ఇంట్లో ఒకడికి మటుకు మంచి అదృష్టం ఉంటుంది.
ఏ కప్పడానికి తెచ్చినావురా?
బ్రదర్, నేను చక్రి కాదు, నేను చక్రి కాదు.
భద్రంగా ఆ టైంకి ఉన్నా లేకపోయినా అతను మటుకు
షేర్వానా షార్వానా?
షేర్వానా షార్వానా?
అతనికి ఆ టైంకి పుట్టేస్తాయి, మనం చేయగలుగుతాము.
ఎందుకు నెక్కి పోయినాక?
అలా కొంతమందికి కొంతమంది పిల్లలకి చేద్దాం అనుకున్నప్పుడు ఏది ఉండదు, ఒక్కొక్కసారి ఇబ్బంది పడతాము, అట్లా ఉంటుంది. మా పెద్దోడికి మటుకు ప్రతి పుట్టినరోజు రాయల్టీగా జరుగుతుంది వాడికి మటుకు.
ఎలిగానా అన్న? వీడియో అన్న, వీడియో అన్న. Happy birthday to you పులి.
చాలా బాగా చూడండి ఎంత బాగా చేస్తున్నారో అంతా.
హ్యాపీ బర్త్డే రా.
వాళ్ళ తమ్ముడు అస్సలు ఒక్క
దాంట్లో మొత్తం పడుతుంది అది.
అబ్బాయా, ఏంది స్వామి బండికి కొడుతుర్రా మీరు మనుషులు?
నిమిషం వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు వచ్చిందంటే చాలు ప్రిపేర్గా ఉంటాడు, అన్నిటికీ రెడీగా ఉంటాడు వాళ్ళ తమ్ముడైతే మటుకు. ఉమ్, వాళ్ళ అన్నయ్య కూడా వాడి బర్త్డే వస్తే కూడా రెడీగా ఉంటాడు పాపం, అన్నీ తీసుకొస్తాడు,
ఇప్పుడు ఇది మీరే తింటారా ఇప్పుడు?
మీరు తినాలి.
చాలా బాగా సెలబ్రేషన్ చేస్తాడండి మా చిన్నోడు.
అదంతా పోసినావు కదా.
ఆ, సరే చందు, చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. వాడి సర్కిల్ కూడా చాలా బాగా సెల సెలబ్రేషన్ చేస్తారు. ఆ, అదే పనిగా మేల్కొని నైట్ ఎంత టైం అయినా మేల్కుంటారు. అంటే సర్కిల్ మొత్తం అలానే ఉంటారులే, కాదనడం లేదు.
హ్యాపీ బర్త్డే రా పులే.
ఆ, ఫస్ట్ కేకు నాకే తినిపిస్తున్నాడండి.
అబ్బా,
అయ్యో, ఆ, ఆ, నా కేకు కొట్టడం కాదండి, అది మొత్తం స్ప్రే అంతా కొడతారు కదా, నాకు తినాలి అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది.
అంటే మీ ఫోటోలు మాత్రం బాగా రాలేదంటే దీంట్లో.
ఆ స్ప్రే మొత్తము ఆ కేక్ పైనే పడి ఉంటుంది. ఆ నయాలంటే తినేస్తారు, చేసేస్తారు, మనం యాడ్ అవుతుందండి మాకు.
నువ్వేం సగం ఫోటోలు తీస్తున్నావు
ఆ, అమ్మలకు అవ్వదు కదా అట్లా. అప్పుడు చూడండి మొత్తం ఇంకా కేక్ ఓన్లీ ఆడ అట్లా పెట్టిండ్రు అంతే, ఒక సెకండ్లో మొత్తం ఆ కేక్ మొత్తం
ఛే. ఏ
రెండు రెండు మారేసి
రుద్దేసుకుంటారు మూతులకి ముక్కులకి కాకుండా.
బస్సు.
బస్సు వచ్చింది నాన్న.
భయమేస్తుంది ఎక్కడన్నా కళ్ళల్లో పడిపోతుందేమో,
ఏ కేక్ తీస్తా బాబు.
ఏ కానీరా వాడు ఆగుతాడులే కానీ.
శ్వాస ఆడదేమో అని చెప్పేసి. ఎందుకనంటే నేను ఎప్పుడు ఇట్లా చూడలేదు, మా పిల్లలు చేస్తుంటే భలే చూస్తుంటా నేను.
తప్పు నాన్న.